హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మా రిలేటివ్స్లో ఒక ఫ్యామిలీ వాళ్ళు డ్రీమ్ హౌస్ అని కట్టుకునే క్రమంలోని వాళ్ళు చేసిన ఒక రాంగ్ స్టెప్ వల్ల వాళ్ళు ఎంత నష్టపోయారు అన్నదైతే మనం చూద్దామండి. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఒక భార్య భర్త, వాళ్ళకైతే ఇద్దరు మగపిల్లలండి. భర్త వచ్చేసి ఏం చేస్తారంటే వ్యాపారం చేస్తారు. ఇంకా భార్య మాత్రం ఇంట్లోనే ఉంటారు. ఆవిడ వచ్చేసి హౌస్ వైఫ్. పిల్లలు వచ్చేసి ఇంకా స్కూల్లోనే ఉన్నారు. ఏంటంటే ఒకరు టెన్త్ క్లాస్ చదువుతున్నారు, ఒకరు ఎయిత్ క్లాస్ చదువుతున్నారు ఇంచుమించు. అయితే ప్రస్తుతం అయితే వాళ్ళు ఉంటుందైతే ఓన్ హౌసే, కాకపోతే ఏంటంటే చిన్నది. ఎలా ఉంటుందంటే కిందేమో గ్రౌండ్ ఫ్లోర్ ఏమో అద్దెకి ఇచ్చారు, పైన ఏమో వాళ్ళు ఉంటారనమాట. ఇంకా పిల్లలు వచ్చేసి పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, ఇల్లు సరిపోవడం లేదు, మనము ఏదైనా పెద్ద ఇల్లు కట్టుకోవాలి అని వాళ్ళకి ఎప్పటి నుంచో ఆశ ఉండేది. ఎలా అయితే ఒక స్థలం కొనుక్కున్నారు, చక్కగా మంచి సెంటర్లో అయితే స్థలం కొనుక్కున్నారు. అది కూడా దగ్గర దగ్గర నాకు తెలిసి నూట ఇరవై గజాలు నూట ముప్పై గజాల వరకు అయితే ఉంటుంది కొనుక్కున్నారు. ఆ స్థలం కొనుక్కున్నప్పుడు ఇంకా కొద్దిగా వాళ్ళకి డబ్బులు అయితే సరిపోకపోతే గోల్డ్ అన్నది తాకట్టు పెట్టి అప్పు తెచ్చి ఆ స్థలం అయితే కొనుక్కున్నారు. అయితే కొనుక్కున్న తర్వాత ఏం చేశారంటే ఇంకా నెమ్మదిగా కన్స్ట్రక్షన్ అయితే వెంటనే స్టార్ట్ చేసేసుకున్నారు. బ్యాంక్లోని కన్స్ట్రక్షన్ లోన్ అనేది తీసుకొని ఇంకా దాన్ని అయితే మొదలుపెట్టారు, కట్టడం మొదలుపెట్టారు. ఇంకా లోన్ మాత్రమే సరిపోదు, ఇంకా వాళ్ళ ఉంటున్న ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంటిని కూడా బేరం పెట్టుకొని ఇంకా ఆ డబ్బులు కూడా కలిపి ఈ స్థలం అయితే కట్టుకుందామని చెప్పి డిసైడ్ అయిపోయారు. అయితే వాళ్ళు స్టార్ట్ చేసిన ఒక సిక్స్ మంత్స్కి అట్లాగా ఇంకా ఇల్లు బేరం పెట్టారు. ఇల్లు బేరం పెట్టిన తర్వాత అమ్మకం అయిపోయింది, వాళ్ళకి ఆ డబ్బులు కూడా అందాయి. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, అమ్మడం వెనకాతల ఉన్న వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఇంకా బిల్డర్ ఏమో ఒక సంవత్సరానికి అయితే ఇచ్చేస్తానన్నాడు కదా, ఇంకా ఇది ఇంకొక ఆరు నెలలు లేదా ఒక తొమ్మిది నెలలు పూర్తి అయిపోద్ది, ఇంకా మనం అటు షిఫ్ట్ అయిపోవచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో ఇంకా మనకి అమౌంట్ కూడా సరిపోదు కదా అని చెప్పి ఆ ఉద్దేశంతో అయితే వాళ్ళు ఆ ఉంటున్న ఇల్లుని అమ్మేశారు. ఈ కన్స్ట్రక్షన్ నుంచి అమౌంట్ వచ్చిన అమౌంట్, ఈ ఈ అమ్మినప్పుడు వచ్చిన అమౌంట్ ఇంకా రెండు కలిపి అయితే ఇల్లు కట్టడం కోసం పట్టుకున్నారు. ఇల్లు కూడా ఎలా ప్లాన్ చేసుకున్నారంటే, వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళు ఉండేటట్టు, ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ఒక వాళ్ళ వ్యాపారం కోసం ఒక షాప్ పెట్టుకొని తర్వాత వెనకాతల ఇంకా ఒక పోర్షన్ అయితే అద్దెకి ఇచ్చేటట్టు అలా ప్లాన్ చేసుకుని అయితే ఇల్లు అయితే కట్టుకోవడం మొదలుపెట్టారు.
మనకి తెలుగులో ఒక సామెత ఉంటుంది, మన తెలుగు వాళ్ళందరికీ బాగా తెలిసిన సామెత. అదేంటంటే ఆడపిల్ల పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అని. అలాగా ఆ సామెత ఎందుకంటారంటే, మనం ఆడపిల్ల పెళ్లి చేసినా లేదంటే మనం ఇల్లు కట్టుకున్నా మనం ఒకటి అనుకుంటాం ఇంత అమౌంటే అవుతుంది అని, కానీ దానికన్నా ఎక్కువే అవుతుంది. అసలు ఎక్కడ లేని ఖర్చు అవుతుంది ఇల్లు కట్టినప్పుడు. అలాగా వీళ్ళకి ఏమైందంటే కన్స్ట్రక్షన్ అమౌంట్ ఏదైతే ఉందో అది, ఇల్లు సేల్ చేస్తే వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్, రెండు అమౌంట్లు కూడా ఇంకా వాళ్ళకి హౌస్ పూర్తి కాలేదు. ఆ అమౌంట్ కూడా పూర్తిగా వాడేశారు ఇల్లు కట్టడానికి. ఇంకా హౌస్ అయితే ఇంకా సగం పని అయింది, ఇంకా సగం పని అవ్వలేదు. ఇంకా దానికోసం కొద్దిగా బయట నుంచి అమౌంట్ అది తెచ్చుకొని ఆ ఇల్లు ఎలాగోలాగా పూర్తయితే చేశారు. వాళ్ళు ఎలా కట్టుకున్నారంటే ఇల్లు పైన పోర్షన్లో ఉండడానికి కట్టుకున్నారు కదా, పైన ఫస్ట్ ఫ్లోర్లో. ఆ ఫస్ట్ ఫ్లోర్లో ట్రిపుల్ బెడ్రూమ్ అయితే వేసుకున్నారు. ఎందుకంటే ఇద్దరు మగ పిల్లలు కదా, వాళ్ళు ఇల్లు ఉండేటట్టుగా అలా అని చెప్పి ప్లాన్ చేసి అయితే వేసుకున్నారు. బాగా కట్టుకున్నారు. ఇంటీరియర్గా దగ్గర కానీ దేని దగ్గర కూడా కాంప్రమైజ్ అయితే అవ్వకుండా వాళ్ళ వాళ్ళ డ్రీమ్ హౌస్ కాబట్టి మొత్తం గట్టిగా ఖర్చు పెట్టి కట్టుకున్నారు. ఆఖరికి ఎలాగోలాగా ఇల్లు అయితే పూర్తి చేశారు కదా, ఇంకా ఆ ఇంట్లోకి అయితే షిఫ్ట్ అయిపోయారు. వాళ్ళ హస్బెండ్ వ్యాపారం ఏదైతే ఉందో అది పెద్ద సెంటర్లో అయితే కాదు, కానీ బాగా అయితే జరిగిద్ది. ఇంకా ఆ వ్యాపారాన్ని ఏం చేశారంటే వాళ్ళు మంచి సెంటర్లో హౌస్ కట్టుకున్నారు కాబట్టి ఆ వ్యాపారాన్ని అక్కడ షిఫ్ట్ చేసుకున్నారు. ఇంకా కింద పోర్షన్ ఏదైతే ఉందో అదే అద్దెకి ఇచ్చేసి ఇంకా వాళ్ళు పైన అయితే ఉంటున్నారు. మనము డ్రీమ్ హౌస్ అన్నది కట్టుకున్నాము అంటే కనుక ఎందుకు కట్టుకుంటాము? చక్కగా ప్రశాంతంగా ఉండడం కోసం, మన కల నెరవేర్చుకున్నాం ఇలాగా అని చెప్పి చక్కగా ప్రశాంతంగా ఉండడం కోసం కట్టుకుంటాం. వీళ్ళు కల నెరవేర్చుకున్నాం అన్న సంతోషం కంటే వీళ్ళకి ఏమైందంటే టెన్షన్స్ ఎక్కువైనాయి. ఎలా అంటే బయట నుంచి తెచ్చిన అప్పుకి వడ్డీలు కట్టుకోవడం, కన్స్ట్రక్షన్ లోన్ తీసుకున్నారు వాటికి వడ్డీలు. తర్వాత ఆ పిల్లలు ఏమైందంటే పిల్లల చదువులు కూడా ఇంజనీరింగ్కి ఇంటర్కి అలా వచ్చేసే బట్టి పిల్లల చదువులకి ఫీజులు ఖర్చులు అవి కూడా బాగా వాళ్ళకి పెరిగిపోయినాయి. వీళ్ళు ఏం చేశారు, వ్యాపారం అనేది వీళ్ళు ఉంటున్న మంచి సెంటర్లోనే ఉంటున్నారు కాబట్టి అక్కడ పెట్టుకున్నారు. ఆ వ్యాపారం కూడా అంత బాగా వాళ్ళకి జరగట్లేదు. ఎప్పుడైనా సరే మనం కష్టాల్లో ఉన్నామంటే ఇంకా మన కష్టాలకు తోడు కష్టం అన్నట్టుగా ఉంటుంది కాబట్టి పరిస్థితి ఇంకా వాళ్ళకి ఆ కష్టానికి తోడు ఇంకా కష్టం. వ్యాపారం సరిగ్గా జరగట్లేదు, పిల్లల స్కూల్ ఫీజులు అవి ఏమో పెరిగిపోయినాయి, ఇంకా లోన్స్ వాటికి సంబంధించిన వడ్డీలు ఇవన్నీ కూడా వాళ్ళకి తడిచి మోపుడైతే అయినాయి. ఇంకా వాళ్ళు చిన్న ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏమయ్యేదంటే పెద్దగా మెయింటెనెన్స్ ఎక్స్పెన్సెస్ అన్నవి పెద్దగా అయ్యేవి కాదు. కానీ పెద్ద ఇంట్లోకి వచ్చిన తర్వాత మెయింటెనెన్స్ ఎక్స్పెన్సెస్ అవి ఇవి కూడా బాగా అంటే బాగా పెరిగిపోయినాయి. ఇప్పుడు దగ్గర దగ్గర వాళ్ళు ఇంట్లోకి వచ్చి దగ్గర దగ్గర ఒక two three years three two నుంచి రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు అయి ఉంటుందేమో అంతే.
కానీ వాళ్ళకైతే ఇంకా అప్పు అవి ఇవి తట్టుకోలేక, ఆ వడ్డీలు అవి ఇవి కట్టలేక ఆ ఇల్లు అయితే బేరం అయితే పెట్టారు. మనకేంటంటే విన్న మనకే అయ్యో అనిపిస్తుంది కదా, వాళ్ళు ఫేస్ చేసిన వాళ్ళకి ఇంకా ఇంకా అంటే బాధగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో చక్కగా పెద్ద ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి కల, వాళ్ళ కళను ఎలా అయితే నెరవేర్చుకున్నారు, అది రెండు మూడు సంవత్సరాలు తిరగకుండా మళ్ళీ ఆ హౌస్ని సేల్ పెట్టారు అంటే కనుక కొద్దిగా బాధగానే అనిపిస్తుంది. కానీ వాళ్ళు ఎక్కడ రాంగ్ స్టెప్ వేశారు అన్నదైతే మనమైతే ఖచ్చితంగా తెలుసుకోవాలి. వాళ్ళు ఫస్ట్ ల్యాండ్ తీసుకున్నారు. ల్యాండ్ తీసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి దగ్గర ఉన్న అమౌంట్ సరిపోతే కొద్దిగా లోన్, గోల్డ్ మీద లోన్ అయితే తెచ్చుకున్నారు. ఆ గోల్డ్ మీద తెచ్చుకున్న లోన్ ఏదైతే ఉందో ఆ లోన్ అన్నది క్లియర్ అయిపోయిన తర్వాత హౌస్ కన్స్ట్రక్షన్ అన్నది ప్లాన్ చేసుకుంటే బాగుండేది. ఎందుకంటే హౌస్ కట్టడం స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు మధ్యలో ఇంకా అమౌంట్ సరిపోక మళ్ళీ అది కూడా బయట నుంచి తెచ్చుకున్నారు. అదే గోల్డ్ మీద లోన్ తెచ్చుకొని ఉంటే వాళ్ళకి వడ్డీలు కట్టే పని లేకుండా కొద్దిగా తక్కువ వడ్డీతోని ఆ అమౌంట్ టెన్షన్ లేకుండా ఉండేది కదా. గోల్డ్ మీద మనం లోన్ తెచ్చుకుంటే సంవత్సరానికి ఒకసారి వడ్డీ కడితే సరిపోయిద్ది కదా ఒకేసారి. అదే బయట నుంచి మనం అమౌంట్ తెచ్చుకుంటే నెల నెల ఖచ్చితంగా మనం తిన్నా తినకపోయినా వడ్డీ అనేది కట్టాల్సి ఉంటుంది. అప్పుడు వాళ్ళకి ఆ టెన్షన్ లేకుండా ఉండేది కదా. ఆ గోల్డ్ లోన్ ఏదైతే ఉందో అది క్లియర్ చేసుకొని హౌస్ కన్స్ట్రక్షన్ మొదలు పెట్టుకొని ఉంటే తర్వాత వా ఇంకో తప్పు ఏంటంటే వాళ్ళు చేసింది, వాళ్ళు పెద్ద ఇల్లు కట్టుకుంటున్నాము, మనం డ్రీమ్ హౌస్ కట్టుకుంటున్నాము అని చెప్పేసి వాళ్ళు ఉంటున్న చిన్న ఇల్లుని అమ్ అమ్మడం చేశారు చూసారా, అది ఇంకా తప్పు. మనం డ్రీమ్ హౌస్ కట్టుకొని ఏదైనా కట్టుకొని మన దగ్గర ల్యాండ్ ఉంది, లేకపోతే ఇంకో ఇల్లు ఉంది, ఆ ఇల్లు ఉంది, అవి ఎందుకు అమ్మాలి అసలు? మనం ఆస్తి అమ్మడం చాలా తేలిక, మళ్ళీ మనం వాటిని కొనుక్కోవాలంటే ఎంతో కష్టం. అలాగే ఇంకో తప్పు చేస్తారు వాళ్ళు. ఏంటి ఆ తప్పు అంటే కనుక, మనము ఇల్లు అన్నది ఉండడానికి సరిపడా ఉంటే సరిపోద్ది. అట్లా కాకుండా వాళ్ళు ఏం చేశారంటే చాలా వాళ్ళకి చాలా పెద్ద ఇల్లు కట్టుకోవాలని కోరిక కాబట్టి పెద్ద ఇల్లు కట్టుకున్నారు. అది కూడా వాళ్ళు ఏంటంటే మన చేతిలో డబ్బులు ఉన్నప్పుడు మనం ఎంత ఇల్లు కట్టుకున్నా ఏమైనా ప్రాబ్లం లేదు. కాకపోతే మన చేతిలో డబ్బులు లేకుండా మనము ఎక్కువగా ఖర్చు పెట్టేసి ఇంటీరియర్స్కి వాటికి వీటికి అలా ఇల్లు కట్టుకోవడం అనేది వాళ్ళు చేసిన ఇంకొక తప్పు. తర్వాత మనం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే దాని పాజిటివ్ సైడు మళ్ళీ దాని నెగిటివ్ సైడు రెండు కూడా మనం ఆలోచించి స్టెప్ వేయాలి. అలా కాకుండా మనము ఓన్లీ పాజిటివ్ ఒక్కటే ఆలోచించి స్టెప్ వేయడం వల్ల కూడా మనం చాలా అంటే చాలా నష్టపోతాము. ఎట్లా అంటే వాళ్ళు ఏదైతే షాప్ ఉందో వాళ్ళ హస్బెండ్కి వ్యాపారం అదే వాళ్ళకి ఆధారం. అలాంటి ఆధారం కాబట్టి అది ఆ ఉన్న ప్లేస్లోని బాగా జరుగుతుంది. కానీ వీళ్ళు సెంటర్లో కదా మనం ఉంటున్న ఇల్లు, ఇక్కడికి షిఫ్ట్ చేసుకుంటే ఇంకా బాగా జరిగిద్ది అని ఒక పాజిటివ్గానే ఆలోచించారు.
ఈ ఒకవేళ జరగకపోతే అని ఒక నెగిటివ్ సైడ్ కూడా వాళ్ళు వాళ్ళు ఆలోచించి కనుక ఉంటే కనుక ఇప్పుడు వాళ్ళకి ఆ సిచ్యువేషన్ అనేది, ఇల్లు సేల్కి పెట్టవలసిన సిచ్యువేషన్ అనేది వాళ్ళకి వచ్చేది కాదు. ఎందుకంటే అక్కడ వ్యాపారం ఏదైతే ఉందో అక్కడ వ్యాపారం బాగా జరుగుతుంది కాబట్టి దాన్ని అట్లాగే ఉంచేసి మళ్ళీ వీళ్ళు సెంటర్లో హౌస్ ఏదైతే కట్టుకున్నారో అక్కడ వ్యాపారం కూడా పెట్టుకొని ఉండి ఇది రన్నింగ్లో పడ్డప్పుడు, ఇది బాగున్నప్పుడు వాళ్ళ పాత షాప్ ఏదైతే ఉందో అది తీసేసినా ప్రాబ్లం ఉండేది కాదు. అలా కాకుండా ఆ షాపు రెంట్ అనవసరంగా కడుతున్నాం కదా, అది మనకి ఇక్కడ రెంట్ ఉండదు కదా అని ఒక పాజిటివ్ సైడ్ మాత్రమే ఆలోచించారు. పాజిటివ్గా ఆలోచించడం, పాజిటివ్గా చేయడం అదంతా కూడా మనకి మంచిదే. కానీ మనం మొత్తం అంతా డిపెండ్ అయింది ఆ వ్యాపారం మీదే కాబట్టి ఆ వ్యాపారం ఒక్కసారి మనం షిఫ్ట్ చేస్తున్నాము అనుకున్నప్పుడు ఒక్కసారి దాని నెగిటివ్ సైడ్ కూడా వాళ్ళు ఆలోచించి ఉంటే వాళ్ళకి ఈ సిచ్యువేషన్ అనేది వచ్చేది కాదని నా ఉద్దేశం. ఇదండి వాళ్ళు చేసిన రాంగ్ స్టెప్స్ వల్ల వాళ్ళు ఎంత నష్టపోయారు అన్నది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.